ఆషాఢ మాసంలో మగువలు, యువతలు, చిన్నారులంతా ఒకచోట చేరి అరచేతులపై గోరింటాకు పెట్టుకుని సంబరాలు జరుపుకుంటున్న సంఘటన మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని తాండవ కృష్ణ నృత్య అకాడమీ శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి దేవాలయంలో చోటు చేసుకుంది. సంస్కృతి సాంప్రదాయాల ప్రాధాన్యతలో భాగంగా ఆషాఢ మాసాన్ని పురస్కరించుకుని మగువలు, యువతలు, చిన్నారులు గోరింటాకు వేడుకల్లో పాల్గొని సందడి చేసి ఉత్సాహంగా జరుపుకున్నారు. గోరింటాకు వివిధ డిజైన్లతో ఎర్రగా పండిన చేతులను చూసుకుని ఆనందం డోలికల్లో మైమర్చిపోయారు. భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు ఈ గోరింటాకుతో అందంతో పాటు ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న గోరింటాకు వేడుక భావితరాలకు తెలియజేసేందుకు ఈ వేడుకలను నిర్వహిస్తున్నామని నిర్వాహకులు తెలిపారు. ఎరుపు రంగులు దిద్ది పువ్వులు, ఆకులుగా ముచ్చటైన చిత్రాలుగా కొమ్మ లేకుండా గోరింట పూసి మెరిసి మైమరిచారు. ఈ ఉత్సవంలో మగువలు, యువతలు, చిన్నారులు పాల్గొని గోరింటాకు ప్రాధాన్యతను తెలుసుకున్నారు. ఆషాఢంలో గోరింటాకు పెట్టుకోవడం వల్ల మహిళలకు గర్భాశయ సమస్యలు తొలగిపోతాయని, గర్భిణీలకు పన్నంటి బిడ్డ జన్మనిస్తారని, అందంగా కనిపించడంతో పాటు ఆరోగ్యంగా కూడా ఉంటామని, మంచి భర్త లభిస్తాడని పలువురు మహిళలు తెలిపారు.
అదే మేడం. ఏం కాదు, ఎత్తండి.
నమస్తే అండి. ఈరోజు తాండవ కృష్ణ నృత్యాలయాలో మేము మా ఇన్స్టిట్యూట్కి సంబంధించిన పేరెంట్స్ అందరూ కూడా కలిసి పిల్లలతో ఆషాఢ మాసం గోరింటాకు సంబరాలు అని చెప్పేసని గత 6 సంవత్సరాలుగా మేము చేస్తూ వస్తున్నాము. ఈ సంవత్సరం కూడా వైభవంగా నిర్వహించుకుందాము అని మన భారతీయ సాంస్కృతిక పద్ధతిలో అందరూ కలిసి కూడా గ్యాదర్ అవ్వడం అనేది జరిగింది. ఎందుకు మనం గోరింటాకు పెట్టుకుంటాము అన్న విషయానికి వస్తే, భానుడి ప్రతాపం నుంచి 4 నెలలు భానుడి ప్రతాపం నుంచి తేరుకొని స్త్రీ యొక్క శరీరం అంతా కూడా వేడితో నిండి ఉంటుంది. ఆ వేడిని కంట్రోల్ చేయడం కోసము గోరింటాకు చాలా బాగా ఔషధంగా పనిచేస్తుంది. అంతేకాకుండా మనకి ఈ టైంలో అంటే తొలకరి జల్లులు కురుస్తున్న సందర్భంలో సీజనల్కి సంబంధించిన జ్వరాలు అయి ఉండొచ్చు, లేదంటే వాటర్లో ఎక్కువగా స్త్రీలు గడుపుతారు కాబట్టి ఆ కాళ్ళల్లో వైరస్లు, ఫంగస్లు అయి ఉండొచ్చు. బ్యాక్టీరియా చేరడం వల్ల ఇన్ఫెక్షన్స్ రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. దానికి మంచి ఔషధంగా పనిచేస్తుంది గోరింటాకు.